బైబిల్ ఏమన్నా మెడికల్ నాలెడ్జ్ బుక్ అని అని మీరు అడగచ్చు. సృష్టికర్త అయిన దేవుని పుస్తకం ఇది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. మెడికల్ ల్యాబ్స్లో పనిచేసే వాళ్ళకు కూడా జ్ఞానాన్ని అనుగ్రహించిన పుస్తకమే నీ చేతిలో ఉన్న ఈ జీవ గ్రంథం, పరిశుద్ధ గ్రంథం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. నిజం, మెడికల్ ల్యాబ్స్లో పనిచేసే వాళ్ళు కూడా నాలెడ్జ్ ఇచ్చిన పుస్తకం ఇది. మీకు అర్థమవడం ఒక మాట చెప్తా. ఆ రోజుల్లో డెలివరీ అవ్వాలంటే వైద్యుల దగ్గరికి వెళ్తే, హాస్పిటల్స్కి వెళ్తే మత్తు ఇంజక్షన్ లేదు ఆ రోజుల్లో. ఇక పది మంది కాళ్ళు చేతులు పట్టుకుంటే అసలు ఆ నొప్పి తట్టుకోలేక తనుతా ఉంటే, ఒకడు కింద పడతా ఉంటే, లెగుతా ఉంటే అసలు ఆ బాధ మామూలు బాధ కాదు. ఒక ఆయనకి బైబిల్ చదువుతుండగా ఆది కాండం రెండవ అధ్యాయంలో ఆదాముకి గాఢ నిద్ర. ఏ నిద్ర? మొట్టమొదటి ఆపరేషన్ చేసింది ఎవరు? That's all. దేవుడికి స్తోత్రం కలుగునగాక. గాఢ నిద్ర కలిగి చేసి ఏం తీసాడు? ఏకంగా ఎముకే ఇరిసాడు. అసలు ఎముక ఇరితే ఎంత బాధ అండి. అంటే ఆపరేషన్ చేసిన సంగతి కూడా ఆదాముకి అర్థం కాలేదు. ఆ మాట ఆ వ్యక్తికి, వైద్య పరికరాల మధ్య పనిచేసే ఒక ఆయనకి ఆలోచన ఇచ్చింది. అంటే గాఢ నిద్ర కలిగితే నొప్పి తెలియదు కనుక మత్తు మందు కనిపెట్టడానికి దోహదపడిన ఒక చక్కని వచనం అది. ఫస్ట్ ఆపరేషన్ చేసింది ఎవరంటే దేవుడే. కనుక ఆ మాట ఆలోచింపజేసి ఆయనకి మత్తు మందు తయారు చేయడానికి దేవుడు జ్ఞానం ఇచ్చాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఒక ఆయన మతి స్థిమితం లేని వ్యక్తి, అసలు స్కూల్స్ కూడా అలాట్మెంట్ ఇవ్వలేదు. మీ పిల్లడు మా స్కూల్కి వద్దు, పిల్లల్ని కొడుతున్నాడు, పిచ్చోడు, మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేయి, లేకపోతే వీళ్ళకి సంబంధించిన స్కూలే ఉంటే అక్కడ పడే, కానీ మా స్కూల్కి అయితే పంపొద్దు, నీకు దండం పెడతా, ఒకవేళ నీకు డబ్బులు లేకపోతే చెప్పి మేము ఇస్తాం అని ప్రిన్సిపల్ గారు లెటర్ రాసి పంపిస్తే ఈ అమాయక చక్రవర్తి తీసుకెళ్ళి వాళ్ళ మమ్మీకి ఇస్తే వాళ్ళ అమ్మ చదివి ఏడుస్తూ ఉంటే, ఎందుకు ఏడుస్తున్నావు అమ్మ అని ఈ తిక్కలాయన అడిగితే అమ్మ అంటది, అరే నీకున్న తెలివితేటలకి ఆ స్కూల్లో వాళ్ళు నీకు చదువు చెప్పలేకపోతున్నారంటరా, అంత తెలివిగలవాడు వాటి నువ్వు అని రోజు తల్లి బాధ్యత తీసుకొని పిల్లగాడికి దేవుని వాక్యం చదవడానికి కావలసిన అక్షర జ్ఞానాన్ని నేర్పింది.
ఆ పిల్లోడు మందిరం దగ్గర ఉంటే ఆ దగ్గరికి మందిరంకి వెళ్ళి ప్రార్థన చేసుకోవడం, పరిచర్య చేయడం, వాక్యం చదవడం. ఇతను అలా చదువుతుండగా యోబు గ్రంథంలో మనుషులు చీకటికి అంతం కలిగిస్తారు అన్న మాట అతను ఆలోచింపజేసింది. ఒక తిక్కలోడు, పిచ్చోడు, సొసైటీలో మెంటలీగా అప్సెట్ అయ్యాడు అని సర్టిఫికేట్ తీసుకున్న ఆ వ్యక్తి వాక్యం చదువు మనుషులు చీకటికి అంతం కలిగిస్తారన్న మాట తన హృదయాన్ని పట్టుకుంది. చదవండి ఒకసారి ఆ మాట, యోబు పుస్తకం ఇరవై ఎనిమిది మూడు.
ఎనిమిదవ అధ్యాయం. మనుషులు చీకటికి అంతము కలుగు చేయు.
ఆ మాట ఆలోచింపజేసింది. అంతే, చీకటిని ప్రాలదోలే బల్బు కనుక్కున్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. థామస్ అల్వా ఫలవా, అల్వా ఎడిసన్, మెడిసిన్ కాదమ్మా ఎడిసన్, థామస్ అల్వా ఎడిసన్ ఓ తిక్కలోడు సార్. ప్రపంచ మీడియా మొత్తం ఆయనకు నిలబడింది. ఇది ఎలా పాసిబుల్? ఆయన అంటాడు, బైబిల్ దేవుడు నన్ను వెలిగించాడు కనుక నేను లోకాన్ని వెలిగించాను. దేవుడికి స్తోత్రం. అంత జ్ఞాన పుస్తకం, అందుకని ఇది మహాజ్ఞాన గ్రంథం. దేవుని వాక్యం మనకు అర్థమైతే చాలా సమస్యలకి సొల్యూషన్స్ దొరుకుతాయి.